హాయ్ హలో, ఈ వెజిటబుల్ ఐటెం పేరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, లేకపోతే నేనే చెప్తాను. సో నేనైతే ఫస్ట్ టైం ఇది చూడడం. సో బీరకాయలు అయితే నార్మల్గా మనం చూసుంటాం, కాకపోతే ఇది నేతి బీరకాయ. నేతి బీరకాయలు మంచిగా కడిగి అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా నేతి బీరకాయ ముక్కల్ని చిన్న చిన్నగా అయితే కడిగేసి పెట్టుకోవాలి. మిర్చి పేస్ట్ అయితే రెడీగా పట్టి పెట్టుకోవాలి. అలాగే చింతపండు అయితే నానబెట్టి పెట్టుకోవాలి. కరివేపాకు కూడా తుంచి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని అయితే ఇలా మిక్సర్లో వేసుకొని పేస్ట్ లాగా అయితే పట్టి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరిని అయితే ఇలా మిక్స్ చేసి పట్టి పెట్టుకోవాలి. అలాగే కర్రీ కోసం అయితే బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, మెంతులు, అలాగే పసుపు సరిపడా అంత యాడ్ చేసుకొని ఇలా మంచిగా అయితే ఆయిల్లో వేయించుకోవాలి.
ఏం కూర స్వామి ఇది?
టమాటా అనేది ఈ పోపులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇలా టమాటాని పోపులో అయితే మంచిగా వేయించుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న మిర్చి పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని ఇది కూడా ఆయిల్లో అయితే మంచిగా వేగనివ్వాలి. హనుమాన్ స్వామి.
అలాగే సరిపడా అంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
సరిపోతుంది, సరిపోతే మళ్ళీ కష్టం.
చింతపండును కూడా మంచిగా అయితే ఇలా కలిపి పెట్టుకోవాలి. అలాగే ఇందులో పచ్చి కొబ్బరి, నేతి బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి.
యాడ్ చేసుకున్నాం, కలుపుకోవాలి.
అటు ఇటు
మంచిగా
ఈ నేతి బీరకాయ కూడా కొంచెం ఉడికిన తర్వాత సరిపడా అన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం వంకాయ ముక్కల్ని ముందుగా అయితే వాటర్లో ఉప్పు పసుపు వేసి అయితే పెట్టేసుకున్నాం. వాటిని నీళ్లు లేకుండా ఇలా వడబోసుకొని
కానీ కర్రీనా కానీ సాంబార్ కానీ ఏదనుకుంటే అది కర్రీ ఆడుకుంటుంది.
ఇలా అన్ని వంకాయల్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని
అంతా దొబ్బిపోయింది. సార్ కొంచెం చెప్తే నేను సార్.
అంతే.
ఇలా మనకి వంకాయ అనేది మంచిగా ఇలా మరుగుతున్న టైంలో తీసి అయితే ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి. అలాగే కొంచెం కారం పొడి, ఎండు కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కుడక పొడి, కొబ్బరి పొడి, అలాగే కసూరి మేతి, అలాగే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి కలర్ అయితే వస్తుంది.
చెయ్యి. వంకాయ మంచిగా ఉడికిన తర్వాత ఫైనల్గా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అయితే వేసేసుకొని మంచిగా కలుపుకొని దింపుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.